హలో అండి, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగున్నారని అనుకుంటున్నా అండ్ బాగుండాలని కోరుకుంటున్నా. అండ్ ఇవాళ వ్లాగ్ వచ్చేసి నా cleaning motivation vlogs అనమాట. సో ఇవాళంతా కూడా నేను ఏమేం పనులు చేసుకున్నాను ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. సో మార్నింగ్ అయితే లేవగానే ఇక్కడ వంట అంతా కంప్లీట్ చేసేసాను. ఇవాళ కూరలో కొంచెం ఆయిల్ ఎక్కువైపోయిందండి, చూసారా? చాలా ఎక్కువైంది, కొంచెం కాదు. తోటకూర అండ్ ఆలు కలిపి కర్రీ అయితే చేసాము. కొంచెం ఆయిల్ తీసేద్దామని అనుకుంటే అప్పటికే ఆనియన్స్ వేసాను. ఆనియన్స్ వేసిన తర్వాత కానీ నాకు అర్థం కాలేదు కూరలో నూనె ఎక్కువైందని. ఇంకా వైట్ రైస్ కూడా కంప్లీట్ అయిపోయింది. వాళ్ళ బ్రేక్ఫాస్ట్కి అయితే దోశ ప్రిపేర్ చేస్తున్నాను. సో మా వారికి లంచ్ బాక్స్ ప్యాక్ చేయడం కోసం దానిలోకే ఇంకా టమాటా పల్లి చట్నీ, పల్లి పొడి మొన్నటిది మిగిలిందనమాట. సో మొన్న ఒక కూరలో నేను పల్లి పొడి వేసి చేశాను కదా, అది మిగిలింది. ఇంకా దాన్ని వాళ్ళ చట్నీలాగైతే చేసేస్తున్నాను. నిజంగా ఇలా పొడులు ప్రిపేర్ చేసి పెట్టుకుంటే వంట చాలా త్వరగా అయిపోతుంది కదా. సో పల్లీలు వేయించే పని తగ్గింది వాళ్ళ నాకైతే. ఇంక ఇక్కడ దోశ అయితే వేసేస్తున్నాను. గట్టిగా పని చేస్తే గంటన్నర కూడా ఉండదు ఇంట్లో పని. సో డీప్ క్లీనింగ్స్ అప్పుడు, ఫెస్టివల్స్ అప్పుడు, ఇంట్లో చుట్టాలు అలా వచ్చినప్పుడు అయితే కొంచెం పని ఎక్కువ అవుతుందనే చెప్పొచ్చు. సో నార్మల్గా అయితే మనం డైలీ చేసుకునే పనులు గట్టిగా చేసుకుంటే గంటన్నర, ఇంకొంచెం ఎక్కువ పని ఏమన్నా ఉంటే రెండు గంటల్లో ఖచ్చితంగా పూర్తయిపోతుంది కదా. సో ఈ రెండు గంటల దానికి రోజంతా ఎంత టైం వేస్ట్ చేస్తున్నానో నాకు అర్థమైంది. ఇంకా అందుకనే ఇవాళ నుంచి టైం వేస్ట్ చేయకుండా కొంచెం స్టిచ్చింగ్ అంతా కూడా మళ్ళీ రీబ్యాక్ అవ్వాలని అనుకుంటున్నాను. సో దానికోసం కావాల్సినవన్నీ కూడా ఆర్డర్ పెట్టుకున్నాను అనమాట. ప్రతి ఒక్కరికి లైఫ్లో ఏదో ఒక ఇంట్రెస్ట్ ఉంటుంది కదా. సో నాకైతే చాలా ఇంట్రెస్ట్లు ఉన్నాయి, స్టెబిలిటీ లేదనమాట నా మైండ్కి వచ్చేసి. సో అది చేయాలి, ఇది చేయాలి, ఇలా రకరకాల ఆలోచనతో సతమతమైపోతూ ఎందులోనూ కూడా నేను స్టెబిలిటీగా ఉండలేకపోతున్నాను. సో అందుకనే మొత్తం పక్కన పెట్టేసి ఒకటి యూట్యూబ్ ఛానల్, రెండు స్టిచ్చింగ్, రెండు ఫోకస్ పెడదామని అయితే అనుకుంటున్నా. ఇంకా దోశలు అయితే చేసేసాక రాత్రి నేను బాదం పప్పు నానబెట్టి పెట్టుకున్నా. సో మార్నింగ్ బ్రష్ చేసుకుని దీన్ని పీల్ చేసుకుని అయితే తినేసాము. హెయిర్ ఫాల్ కంట్రోల్ అవటానికి హెయిర్ కేర్లో ఇది ఒకటి అనమాట. సో బాదం పప్పు అయితే తీసుకుంటున్నాను. అండ్ ఇవాళ మెయిన్గా బెడ్షీట్స్ అన్ని వాషింగ్కి వేస్తున్నానండి. సో మొన్న వాషింగ్ మిషన్ టబ్ క్లీనింగ్ చేశాను కదా. సో ఆ టబ్ క్లీనింగ్ అయిన తర్వాత బట్టలు, I mean bedsheets wash చేద్దామని నేను ఇన్ని రోజులు వేయలేదన్నమాట. అండ్ అది కాకుండా వన్ మంత్ అయితే అవుతుందన్నమాట. సో మంత్లీ వన్స్ అయితే ఇలా నేను బెడ్షీట్స్ అన్నీ క్లీన్ చేసుకుంటూ ఉంటాను. అండ్ సోఫా కవర్లు, పిల్లో కవర్లు ఇవన్నీ కూడా మార్చుకుంటూ ఉంటాను అనమాట. సో మనకు కూడా కొంచెం రిఫ్రెషింగ్గా ఉంటుంది, హైజీనిక్గా కూడా ఉంటుంది. అండ్ కొంతమంది అయితే వీక్లీనే మార్చుకుంటూ ఉంటారు. సో ఎవరు వీళ్ళని బట్టి వాళ్ళు చేసుకుంటూ ఉంటారు. సో నా మెయింటెనెన్స్ని బట్టి అయితే మంత్లీ వన్స్ సరిపోతుందన్నమాట. ఇంక ఇక్కడ లిక్విడ్ అంతా వేసేసుకుని మిషన్ అయితే ఆన్ పెట్టేసుకుంటున్నాను. సో ఇందులో నేను వేసినవి అయితే చాలా తక్కువ, కానీ నిండిపోయింది. ఎందుకంటే బెడ్షీట్లు కొంచెం లావుగా ఉంటాయి కదా, దానివల్ల స్పేస్ అంతా ఆక్యుపై అయిపోయింది అనమాట. ఇంకా ఆన్ పెట్టేసుకున్నా. సో బెడ్షీట్ ఆప్షన్ వచ్చేసి మాకు థర్డ్ బటన్లో ఉంది. సో థర్డ్ బటన్ ఆన్ చేస్తే నైంటీ త్రీ మినిట్స్ పడింది. అండ్ మాకు ఇక్కడ వాషింగ్ మిషన్కి ఒక ప్రాబ్లం ఉందండి. వాటర్ అనేది చాలా స్లోగా ఎక్కుతుంది. సో లీక్ అవుతుందన్నమాట. ట్యాప్ నుంచి సగం వాటర్ కిందకి వచ్చేస్తుంది. ఇంకా బట్టలు వేసేసాక ఒక దోశ వేసుకుని నేను కూడా బ్రేక్ఫాస్ట్ అయితే ఫినిష్ చేసేసాను.
అండ్ తర్వాత బెడ్షీట్ అంతా కూడా ప్రాపర్గా సెట్ చేసేసుకుంటున్నాను. ప్రతిరోజు బెడ్ సర్దుకోవాలా అక్క అని అంటే డెఫినెట్గా సర్దుకోవాలండి. సో మనం దాని మీద కూర్చొని పడుకొని రెస్ట్ తీసుకొని ఇదంతా చేసినా చేయకపోయినా డెఫినెట్గా బెడ్ అయితే సర్ది పెట్టుకోవాలి. సో చూస్తేనే సగం సాటిస్ఫైయింగ్గా ఉంటుంది కదా, మనసుకు చాలా ప్రశాంతంగా అనిపిస్తూ ఉంటుంది. సో స్ట్రెస్ ఫ్రీ అనమాట. మనకి రెగ్యులర్గా అవుతూ ఉంటాయి కదా స్కిన్ ఇష్యూస్ అని, పింపుల్స్ అని, తర్వాత హెయిర్ లాస్ అని, ఇదంతా కూడా ఎందుకు అవుతుందంటే స్ట్రెస్ వల్లేనండి సగం అయితే. సో నేనైతే చాలా స్ట్రెస్ తీసుకుంటూ ఉంటాను. ఇంట్లో ఏదైనా పని పెండింగ్ ఉందంటే దాని గురించి రోజంతా ఆలోచిస్తూ ఉంటాను. అక్కడే నా సగం జుట్టు పోతుంది. అండ్ స్ట్రెస్ వల్ల ఏంటంటే ఇంకా స్కిన్ కూడా బాగోదన్నమాట. సో పింపుల్స్ ఇలా అయిపోతూ ఉంటుంది. అందుకనే మ్యాక్సిమం ఏంటంటే మనం ఎప్పుడు పని అప్పుడు చేసేసుకొని చక్కగా ఎక్కడ ఉండాల్సిన వస్తువులు అక్కడ పెట్టేసుకుని ఎలా సర్దుకోవాల్సిన బెడ్ అలా సర్దేసుకున్నాం అనుకోండి, మనకి స్ట్రెస్ ఫ్రీ అనేది చాలా ఉంటుంది. సో చూడగానే ప్రశాంతంగా అమ్మయ్య ఏ వర్క్ లేదు కదా అని అనిపించాలి. సో అలా ఉండేలాగైతే మెయింటైన్ చేసుకుంటున్నాను నేనైతే. అండ్ సోఫా సెట్ చేసేసుకుని బయట బెడ్ అంతా కూడా సర్ది పెట్టేసుకున్నా. సో మార్నింగ్ ఏదో ప్రాజెక్ట్ వర్క్ చేశారనమాట. సో ఇల్లంతా కూడా ఇవే పేపర్స్ ఉన్నాయి చూస్తున్నారు కదా. ఇంకా నిన్న చేయాలి యాక్చువల్గా సండే, సో నిన్న చేయలేదు. మార్నింగ్ లేచి హడావిడిగా చేసుకుని ఇంకా స్కూల్కి అయితే వెళ్ళిపోయింది. అండ్ మా వారు కట్ చేసి ఇచ్చారు, నేను అంతా స్టిక్ చేసి అతకబెట్టేశాను. సో దీనివల్ల ఏంటంటే మా పాపకి లేట్ అయింది, మా వారికి కూడా లేట్ అయిపోయింది ఇవాళ. సో నాకు అర్థమైంది ఏంటంటే నా లైఫ్లో నేను చేస్తున్న మిస్టేక్, ఇంకా ఇంటి పనులకే బానిసైపోతున్నానేమో ఇంకా ఈ వీడియోలు చేసుకుంటూ, I mean వీడియోలు చేయడం తప్పు, దీనివల్ల టైం వేస్ట్ అవుతుందని నేనైతే చెప్పట్లేదు. కానీ సో మ్యాక్సిమం ఏంటంటే నా వీడియోలో కంటెంట్ అంతా క్లీనింగ్ కానీ, ఇల్లు సర్దుకోవడం, ఆర్గనైజేషన్, కుకింగ్ ఇవన్నీ ఉంటూ ఉంటాయి కదా. సో దానికి సంబంధించి ఇంకా నేను ఇంట్లో పనులు చేసుకుంటూ ఉంటాను. ఇంక ఇంతేనేమో ఇక్కడితోనే అయిపోతుందేమో అని అనుకుంటున్నా, అనిపిస్తుంది నాకైతే. సో అందుకనే ఇవాళ ఏంటంటే కొంచెం నేను ఇవాళని కాదు ఫిబ్రవరి ఫస్ట్ నుంచి ఇది నేను స్టార్ట్ చేద్దామని అనుకున్నాను. సో ఏంటంటే కొంచెం నాకు నచ్చినవే ఏదైనా ఉంటే అందులో కూడా ఏమైనా నేర్చుకోవటం ఇలా నేను చేయాలి అని అనుకున్నాను అనమాట. అండ్ వీక్లీ వన్స్ నేను చేసుకునే పనులు ఉంటాయి. మండే రోజు కంపల్సరీ పని అయితే చేసుకుంటూ ఉంటాను. సో మాకు డౌన్లో స్టెప్స్ ఉంటాయన్నమాట. సో రెండు వరుసల వరకు నేను క్లీన్ చేసుకుంటూ ఉంటాను. సో ప్రతి వారం కూడా ఇది జరుగుతూ ఉంటుంది. సో వీక్లీ వన్సే అనమాట. సో మండే రోజు చేసేసుకున్నానంటే వీక్ అంతా చూసుకునే అవసరం ఉండదు. ఇంకా ఫస్ట్ అయితే ఊకేస్తానండి. సో డస్ట్ ఉంటుంది కదా, ఊకేసుకున్న తర్వాత అప్పుడు మాప్ కొట్టేసి సైడ్లో స్టీల్ రాడ్స్ ఉంటాయి కదా, సో అవన్నీ కూడా ఒక క్లాత్ పట్టుకుని నీట్గా తుడిచేసుకుని పెట్టేసుకుంటే సో వీక్ అంతా కూడా నీట్గా ఉంటాయి అన్నమాట. మళ్ళీ నెక్స్ట్ మండే వరకు ఈ పని అయితే చేయనండి. ఇంకా మాప్ స్టిక్ అయితే ఒకటి ఇరిగిపోయిందనమాట మొన్న మాప్ పెడుతున్నప్పుడు. ఇంకా ఇంట్లోకి బయటికి ఒకటి యూజ్ చేస్తున్నా. ఇంకా అందుకే పైన హాల్ అయితే యాక్చువల్గా నేను మాప్ పెట్టకూడదు అనుకున్నా, కానీ డస్ట్ చాలా ఎక్కువ వచ్చింది కదా. సో ఇంట్లో ఉన్న డస్ట్ని బట్టి నేను ఫాలో అవుతూ ఉంటాను. ఇంకా ఎక్కువ చెత్త వచ్చినప్పుడు ఖచ్చితంగా ఇలా మాప్ అయితే పై పైన కొట్టేస్తాను. ఇంకా తర్వాత బయట కూడా మాప్ కొట్టేస్తాను. అండ్ ఇవాళ ఏంటంటే బయట మాప్ కొట్టడానికి ముందు చేయాల్సిన పని ఒకటి ఉందన్నమాట.
గోడకి నేను కొన్ని చెప్పులు పెట్టేసుకుంటూ ఉంటాను కదా! సో ఆ చెప్పులన్నీ కూడా తీసేసి వాళ్ళ మాప్ పెట్టేస్తాను. సో అది కూడా వీక్లీ వన్సే చేసుకుంటానన్నమాట. అండ్ మాప్ పెట్టేటప్పుడు ఇలా మొక్కల మీద వాటర్ అంతా కూడా చల్లేసుకుంటానండి. సో వాటి మీద దుమ్మేమన్నా ఉన్నా పోయి కొంచెం నీట్గా ఉంటాయన్నమాట. సో చాలా మట్టుకి మొక్కల మెయింటెనెన్స్ అయితే తగ్గిపోయింది. ఉన్న కొన్ని మొక్కలైనా బాగుండాలి కదా! సో వాటి మీదే వాటర్ అంతా స్ప్రే చేసేసుకొని ఇలా మాప్ స్టిక్తో తుడిచేసుకుంటాను. సో ముందే నీళ్ళు పోసేసాను అనుకోండి, నేను మాప్ పెట్టే టైంకి మొత్తం వాటర్ అంతా కూడా డ్రై అయిపోతుంది. ఇంకా తర్వాత అక్కడ నీట్గా తుడిచేసుకోవడానికి నాకు వీలుగా ఉంటుంది. ఇంక ఇలా నేను ఖచ్చితంగా మాప్ పెట్టే రోజు ఈ పని అయితే చేసుకుంటూ ఉంటానన్నమాట. అండ్ ఇక్కడ చెప్పులు పెట్టుకుంటాను ఇందాక చెప్పాను కదా! సో ఆ చెప్పులన్నీ తీసేసి మాప్ పెట్టేస్తున్నాను. సో ఇది కూడా వీక్లో వన్ వన్స్ అనమాట, ఒక్కసారి చేసుకుంటాను. ఇంకా తర్వాత పై పైన ఊకడం ఒకటే ఉంటుందండి. సో ఎక్కువ ఈ మధ్య మాప్ అయితే పెట్టట్లేదు బయట, కొంచెం బ్యాక్ పెయిన్ అలా వచ్చేస్తుంది అనమాట. సో మిస్క్యారేజ్ అయిన తర్వాత నుంచి హెల్త్ అయితే కొంచెం సపోర్ట్ చేయట్లేదు ఎక్కువ వర్క్ చేయడానికి. సో అందుకే మ్యాక్సిమం నాకు చేయాలనిపించిన కాడికైతే చేస్తున్నాను. అండ్ ఇటువైపు బాల్కనీలో కూడా మాప్ పెట్టేసుకుంటున్నాను. సో ఇక్కడ నేను మార్కర్తో ఒక ముగ్గు అయితే పెట్టుకున్నాను కదా న్యూ ఇయర్కి, అది ఎంత రిమూవ్ చేద్దామని ట్రై చేసినా రిమూవ్ అవ్వట్లేదు. సో ఏం చేయాలో తెలియలేదు. అండ్ చూడడానికైతే బాగానే ఉంది కదా అని ఉంచేసాను. ఇంకా మాప్ పెట్టినా కూడా అది పోవట్లేదు, అలాగే కనిపిస్తుంది. తర్వాత స్టెప్స్ కూడానండి ఇందాక ఊకేసాను కదా, ఇంక ఇవి కూడా మాప్ అయితే పెట్టేసుకుంటాను. సో ఎవ్రీ మండే నాకు ఈ పని ఉంటుంది. అండ్ ఇవాళ అయితే నాకు మొత్తం బయట పని ఎక్కువైపోయిందనమాట. సో ప్రతి మండే ఇలాగే ఉంటుంది. అందుకనే నేను ఇంట్లో పని బయట పని ఒకేసారి ఎక్కువ పెట్టుకోనండి. సో ఆ ఇంట్లో పని ఎక్కువ చేశానంటే బయటకు రాకుండా ఉంటాను. అండ్ బయట పని ఎక్కువ ఉందంటే ఇంట్లో కొంచెం తగ్గించుకుంటాను అనమాట పని. అలా బ్యాలెన్స్ చేసుకుంటూ అయితే చేసుకుంటూ ఉంటాను. సో ఎలాగైనా చేయాలి, తప్పదు మనకైతే. అండ్ ఈ మధ్య అయితే బ్యాక్ పెయిన్ చాలా ఎక్కువగా వస్తూ ఉంటుంది. సో రెస్ట్ తీసుకుంటే మళ్ళీ సెట్ అయిపోతుంది నాకు తెలిసి, ఇంకా ఎక్కువ పనులు చేయటం వల్లనే అని అనుకుంటున్నాను. సో అందుకే కొంచెం రెస్ట్ కూడా తీసుకోవాలి. అండ్ ఇంకో విషయం ఏంటంటే ఇవాళ నుంచి కొంచెం స్టిచ్చింగ్ మీద ఫోకస్ పెట్టాలి అని అన్నాను కదా. సో ఎందుకు అనిపించింది అంటే నాకు సో ఒక చోట ఆపర్చునిటీ అయితే వచ్చింది. సో స్టిచ్చింగ్ చేసే వాళ్ళకి మంత్లీ శాలరీ వచ్చేసి ఫిఫ్టీన్ కే వరకు ఇస్తామని చెప్పారనమాట. సో నాకు బాగా అనిపించలేదు అది తెలిసిన తర్వాత. నేను కూడా కొంచెం చేసుకుంటే, I mean perfection ఉంటే బాగుండేది కదా, వెంటనే నేను కూడా ఏదో ఒకటి చేసుకునేదాన్ని అని అనిపించింది. సో నాకు ఇంట్రెస్ట్ వచ్చిందండి. నేను కొన్ని రోజులు బాగానే స్టిచ్ చేశాను, తర్వాత ఎందుకు మళ్ళీ వదిలేసాను అనమాట. తెలియదండి నాకు మూడ్ స్వింగ్స్ ఎప్పుడు ఎలా ఉంటాయో. సో ఒక దాంట్లో స్టెబిలిటీగా ఉండనమాట, ఊసరవెల్లిలాగా అటు ఇటు అటు ఇటు అలా పరుగులు తీస్తూ ఉంటాను. అది చేయాలి ఇది చేయాలి అని అన్నీ అనిపిస్తూ ఉంటుంది, చివరికి ఏది అవ్వదనమాట. సో ఇప్పుడు యూట్యూబ్ ఛానల్ చేస్తున్నాను, తర్వాత జాబ్ చేయాలని ఒక పక్క అనిపిస్తూ ఉంటుంది, మళ్ళీ ఇంకో పక్క స్టిచ్చింగ్ చేయాలని అనిపిస్తూ ఉంటుంది. సో వీటన్నిటికీ చెక్ పెట్టేసి స్టెబిలిటీగా ఇంకా రెండే రెండండి, ఒకటి ఛానల్ అండ్ స్టిచ్చింగ్ అనమాట. ఈ రెండు చూసుకోవాలని అనుకుంటున్నాను. అండ్ జాబ్ చేస్తే నాకు ఫ్యామిలీని మెయింటైన్ చేసుకోవడం, పాపను చూసుకోవడం ఇవన్నీ కూడా అవ్వట్లేదు.
ఇంకా లాస్ట్ టైం నేను టీచింగ్ ఫీల్డ్లో జాయిన్ అయినప్పుడు ఇంకా ప్రెగ్నెన్సీ రావటం, మిస్క్యారేజ్ అవ్వడం ఇదంతా జరిగింది కదా. అందుకే ఇవన్నీ ఎందుకు రిస్కులు, ఇంట్లోనే ఉండి ఛానల్ చూసుకుంటూ అండ్ ఇంకా స్టిచ్చింగ్ మీద కొంచెం ఫోకస్ పెట్టి నేర్చుకుందామని అయితే ఫిక్స్ అయిపోయాను అనమాట. ఇంకా నా పనులు గంటన్నర రెండు గంటల్లో మహా అయితే రోజంతా పనులు అయిపోతాయి. ఇంకా తర్వాత నాకు ఫ్రీ టైం ఉంటుంది. సో ఎలా చూసుకున్నా ఒక వన్ అవర్ రెస్ట్ తీసుకున్నా నాకు మిగిలిన టైం అంతా ఉంటుందన్నమాట. ఇంకా ఆ టైంలో నేను స్టిచ్చింగ్కి కనీసం ఒక ఫోర్ ఫైవ్ అవర్స్ అయినా టైం ఇస్తే నాకు కొంచెం పర్ఫెక్ట్గా అయితే అయిపోతాను అనమాట అందులోనే. సో ఇంత చదువు చదివి స్టిచ్చింగ్ చేయడం ఏంటి ఇలాంటివి కూడా నాకు లేవన్నమాట. ఏ పనైనా ఇష్టంగానే చేస్తానండి. సో అది ఎందుకు చేయాలి ఇది ఎందుకు చేయాలని ఏమి ఉండదు, ఏదైనా ఇష్టంగానే మనసు పెట్టి అయితే చేసుకుంటాను. సో మా ఇంటి పక్కనే కరాటే డ్రెస్సెస్ కుడతారండి. సో అక్కడికి వెళ్ళి రోజులో పది డ్రెస్సులు కుట్టుకుంటే చాలన్నమాట. సో మంత్లీ మనకి టెన్ కే వరకు ఇన్కమ్ వస్తుంది. అంటే ఒక్కొక్క డ్రెస్కి thirty or thirty five rupees ఎంత పడుతుంది అనమాట. సో నేను అక్కడ జాయిన్ అయ్యానండి, వన్ డే వెళ్ళాను. సో ఇంట్లో ఖాళీగా ఉండడం ఎందుకని. ఇంకా అది కూడా మా వారు ఏంటంటే చదువుకుని నువ్వు ఎందుకు ఇలాంటి పనులు చేయటము, సో నీకు అంతగా నేర్చుకోవాలని ఉంటే ఇంట్లోనే ఉండు, ఇంట్లో నేర్చుకో, ముందు పర్ఫెక్షన్ అయితే తెచ్చుకో దాంట్లో అనేసి చెప్పారనమాట. సో ఆయనకి ఇష్టం లేదు అక్కడ నేను వెళ్ళి వర్క్ చేయడము. సరే అనేసి ఇంకా నేను డ్రాప్ అయిపోయాను. దేనికైనా ఫస్ట్ హస్బెండ్ అండ్ వైఫ్ ఇద్దరికి కూడా నచ్చాలి, ఒకరికి నచ్చకపోయినా మనం ముందుకైతే వెళ్ళలేం కదా. ఇంకా అందుకే పైగా అక్కడ ఏంటంటే అందరూ పెద్దవాళ్ళు ఉన్నారు. సో నా ఏజ్ వాళ్ళు ఎవ్వరు లేరు. అదొకటి మా వారికి బాగా అనిపించలేదు. సో అది లైఫ్లో ఏంటంటే కొంచెం పెద్దవాళ్ళకి సెట్ అవుతుంది ఆ వరకు, నువ్వు యంగర్వి కదా, చదువుకున్న దానివి, ఎందుకు ఆ పని అన్నట్టుగా అన్నారు. ఇంకా అందుకనే నేనైతే కొంచెం ఇంకా ఇంట్లోనే నేను మంచిగా నేర్చుకుందామని డిసైడ్ అయిపోయాను అనమాట. అండ్ ఇక్కడ బయట అయితే చిన్న ముగ్గు పెట్టుకుంటున్నాను. సో నాకు ముగ్గులు అంతగా రావు, వచ్చింది ట్రై చేశాను బాగుంటుంది అనేసి ఒక చుక్క అయితే వదిలేసానండి. దాన్ని కవర్ చేయడం కోసం ఎన్ని చుక్కలు పెడుతున్నానో చూడండి. మొత్తానికి నాకు వచ్చినట్టుగా ముగ్గు అయితే పెట్టుకున్నాను. అలా రెండు గీతలు గీసుకున్నా కానీ ముగ్గు చాలా అందంగా ఉంటుంది కదా ఇంటి ముందు. సో నాకైతే బాగా అనిపిస్తుంది అనమాట. సో ఫైనల్లీ క్లీనింగ్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. వాళ్ళంతా కూడా బయట పని సరిపోతుంది, I mean సరిపోయింది. మళ్ళీ చెప్పులన్నీ కూడా యథావిధిగా సర్దేసుకున్నాను. సో ఇక్కడ చూసారు ఎన్ని చెప్పులు పేర్చి పెట్టాను. సో యాక్చువల్గా ఏంటంటే ఒక్కసారి యూజ్ చేసినా నాకు షూ షూ ర్యాక్లో పెట్టబుద్ధి కాదు లోపల, మళ్ళీ దాన్ని క్లీన్ చేస్తేనే పెడతానమాట. ఇంకా అందుకే ఒకటి ఒకటి తీస్తూనే ఉన్నారు, ఇంకా అవన్నీ బయటే ఉంచేసాను. సో మీరు మాత్రం ఇలా పెట్టుకోకండి, షూ ర్యాక్లో చక్కగా పెట్టుకోండి. అండ్ అలా మంచిగా పెట్టుకుంటేనే లుక్ బాగుంటుందండి, ఎవరైనా వచ్చినా కానీ చూడడానికి నీట్గా ఉంటుందన్నమాట. ఫైనల్గా లోపల కూడా క్లీనింగ్ అంతా కంప్లీట్ అయిపోయింది. సో ఇంక ఇప్పుడు ఫ్రెష్ అప్ అయిపోతానమాట. అయిపోయిన తర్వాత ఇంకా నాకు ఫ్రీ టైమే ఉంటుంది. సో వీడియో ఎడిటింగ్ అదంతా చేసేసుకున్న తర్వాత ఇంకా ఫ్రీ టైమే ఉంటుందన్నమాట. ఇంకా అప్పుడు స్టిచ్చింగ్ నేర్చుకుందామని అయితే అనుకుంటున్నాను. ఆల్రెడీ వచ్చు, దాన్ని ఇంప్రూవ్ చేసుకుందామని అయితే అనుకుంటున్నాను. అండ్ బట్టలు కూడా కంప్లీట్ అయిపోయినాయి. లోపల బెడ్షీట్స్ అవన్నీ కూడా ఇటు సైడ్ ఆరబెట్టేసుకున్నాను. సో ఒక బెడ్షీట్ అయితే ఇటు డౌన్లో వేసుకున్నాను అనమాట. సో ఇదండి వాళ్ళ వీడియో. ఎలా అనిపించింది? నచ్చితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ అయితే చేయండి. That's it for video. Thank you for watching. Bye bye, take care.